My dear students, new year పేరుతోని సో మీ వాట్సాప్లలో లింకులు కానీ సోషల్ మీడియా లింక్స్ పైన మీరు క్లిక్ చేస్తేనైతే మనకు పైసలు మాయం అనేది ఒక అవగాహన అయితే గౌరవ TGRTC MD VC Sajjanar sir అయితే మనకు ప్రెస్ రూపంలోనైతే అన్ని గ్రూపులలోనైతే దీన్ని అయితే వాట్సాప్లలో మనకు వస్తున్న సమాచారం. సో ఇక్కడ ఏంటిదంటే న్యూ ఇయర్ గ్రీటింగ్స్తో భారీ సైబర్ దోపిడీకి ప్లాన్, ఏపీకే ఫైల్స్ పట్ల అలర్ట్గా ఉండాలి. సో TGRTC MD VC Sajjanar కీలక సూచనలు. My dear students, కొన్ని కొన్ని వాట్సాప్లలో వాట్సాప్ గ్రూప్లే హ్యాక్ చేసి ఒక గ్రూపులలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనే ఒక వాట్సాప్ గ్రూప్ తయారై అందులో మీకు రివార్డ్స్ పాయింట్స్ పెరగాలి అంటే ఈ ఏపీకే డౌన్లోడ్ చేసుకోమని నేనైతే చాలా వాట్సాప్ గ్రూప్లలో మా ఫ్రెండ్స్ యొక్క కొలీగ్స్ యొక్క లెక్చరర్స్ అట్లా వాట్సాప్ గ్రూప్లలో కూడా చూసిన. సో సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు న్యూ ఇయర్ గ్రీటింగ్స్ అని కొంతమంది వాట్సాప్లలో ఒక లింక్ తయారు చేసి లింకును పంపిస్తూ ఉంటారు. ఆ లింక్ మీద క్లిక్ చేసిన వెంటనే మన బ్యాంకులో ఉన్న అకౌంట్లో ఉన్న డబ్బులు, ఫోన్పేలో ఉన్న డబ్బులు, గూగుల్ పేలో ఉన్న డబ్బులు మొత్తం మాయమవుతాయి. ఇక్కడ మనకు ఇక్కడ చూడండి, హైదరాబాద్. సో ఇక్కడ చూసినట్లయితే న్యూ ఇయర్ గ్రీటింగ్స్ పేరుతో ఉన్నదంతా దోచుకునేందుకు సైబర్ నేరగాళ్ళు ప్లాన్ వేశారని TGRTC MD VC Sajjanar అన్నారు. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా వారి చేతికి చిక్కి ఖాతాలు ఖాళీ చేసుకోవడమే కాదు, ఫోన్లలో ఉన్న వ్యక్తిగత సమాచారం అంతా పోగొట్టుకోవాల్సి వస్తుంది. న్యూ ఇయర్ విషెస్ ఫోటోలు, మెసేజ్లను మీ పేరుతో సహా తయారు చేసుకొని ఇతరులకు పంపవచ్చు. ఇందుకోసం ఈ కింది లింకుపై క్లిక్ చేసి వివరాలు నమోదు చేస్తే చాలని స్మార్ట్ ఫోన్లకు సందేశాలు పంపిస్తున్నారు. పొరపాటున వాటిపై క్లిక్ చేశారంటే తిప్పలు తప్పవు. Android package kit APK, Android package kit APK files రూపంలో పంపే ఈ గూఢచర్య అప్లికేషన్ ఒకసారి ఫోన్లోకి చొరబడిందంటే అందులోని సమస్త సమాచారం నేరగాళ్ల ఆధీనంలోకి వెళ్ళిపోతుంది. బ్యాంక్ అకౌంట్ వివరాలు, ఫోటోలు, వీడియోలు, కాంటాక్ట్ నంబర్లు, ఇతర ఫైల్స్ అన్నీ తీసుకుంటారు. కాబట్టి నూతన సంవత్సర సందేశాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఇప్పటికే పెద్ద ఎత్తున సందేశాలు పంపుతున్న సైబర్ కేటగాళ్ళు రాబోయే 2-3 రోజుల్లో తమ దాడుల్ని తీవ్రతరం చేసే అవకాశం ఉంది. అంత జాగ్రత్తగా ఉండాలి అని సూచించారు. సో ఈ విషయం పట్ల విద్యార్థులకు అవగాహన తక్కువగా ఉంటుంది కాబట్టి దీని పట్ల మీరు సో కఠినంగా వ్యవహరించండి. ఎటువంటి లింక్స్ అయితే క్లిక్ చేయకండి. ఈ సమాచారాన్ని సాధ్యమైనంత వరకు మీ ఫ్రెండ్స్ యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. మనం చేసే సహాయం ఏదో ఒక రూపంలో ప్రకృతి మళ్ళీ మీకు తిరిగి ఇస్తుంది. Thank you, ధన్యవాదాలు.